అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ సినిమా ప్రీమియర్ షో సందర్భంగా ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట చోటు చేసుకున్న ఘటనలో తీవ్రంగా గాయపడ్డ తొమ్మిదేళ్ల బాలుడు శ్రీతేజ్కు కిమ్స్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ కొనసాగుతోంది. ప్రస్తుతం ఆ బాలుడు కోలుకుంటున్నాడు. ప్రభుత్వం పూర్తిగా అతనికి సపోర్టుగా ఉంది. ఆసుపత్రి బిల్లులు కూడా ప్రభుత్వమే చెల్లిస్తోంది. ఇక చాలామంది సినీ ప్రముఖులు అలాగే అల్లు కుటుంబ సభ్యులు, ఇటువైపు నుంచి రాజకీయ నాయకులు కూడా పెద్ద ఎత్తున వచ్చి ఆ బాలుడి ఆరోగ్యం గురించి వాకప్ చేస్తున్నారు. అతని ఆరోగ్య పరిస్థితి గురించి కూడా వైద్యులను అడిగి తెలుసుకుంటున్నారు. ఈ సమయంలో శ్రీతేజ్ను ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి అలాగే కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పరామర్శించారు. ఆయన కిమ్స్ ఆసుపత్రికి వెళ్లారు. ఆ బాలుడి తండ్రి భాస్కర్తో మాట్లాడారు. అతనికి ధైర్యం చెప్పారు. ఆరోగ్య పరిస్థితి గురించి ఆరా తీశారు. వైద్యులతో మాట్లాడారు. శ్రీతేజ్కు అందుతున్న ట్రీట్మెంట్ గురించి డాక్టర్లు అక్కడ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఇక వేణుస్వామి తర్వాత విలేకరులతో మాట్లాడారు. ఆ బాలుడి కుటుంబానికి రెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ మొత్తంతో కూడిన చెక్ను భాస్కర్కి ఇచ్చారు. భాస్కర్ కుమార్తె కోసం ఈ మొత్తాన్ని ఇచ్చానని వివరించారు. వెయ్యి సినిమాల వరకు తాను ముహూర్తాలను పెట్టానని, ఇండస్ట్రీలో సినిమా సొమ్ము తిన్నాను కాబట్టి అందుకే ఈ మొత్తంలో కొంత భాస్కర్కు ఇచ్చానని వేణుస్వామి అన్నారు. ఇక శ్రీతేజ్ ఆరోగ్యం గురించి విలేకరులు ప్రశ్నించారు. తొంభై శాతం వరకు మెరుగుపడిందన్నారు. వెంటిలేటర్, ఆక్సిజన్ సపోర్ట్ లేకుండానే ఇక చికిత్స తీసుకుంటున్నాడని చెప్పారు. శ్రీతేజ్ మృత్యు బారిన పడకుండా తన వంతు సహాయం అందించాలని నిర్ణయించుకున్నట్టు వేణుస్వామి అన్నారు. అపమృత్యు దోషం తొలగిపోవడం కోసం మృత్యుంజయ హోమాన్ని నిర్వహిస్తానని చెప్పారు వేణుస్వామి. శ్రీతేజ్ కోసం ఏం చేస్తే బాగుంటుందని తాను కొంతమందితో మాట్లాడానని, మృత్యుంజయ హోమం చేయాలని కొందరు సలహా ఇస్తున్నారని అన్నారు. సో తన సొంత ఖర్చులతో మృత్యుంజయ హోమాన్ని నిర్వహిస్తానన్నారు. ఈ విషయాన్ని శ్రీతేజ్ తండ్రికి కూడా తెలియజేశారు. సో సంకల్పం కోసం కుటుంబం నుంచి ఎవరో ఒకరు వస్తే చాలని కూడా తెలియజేశారు. ఆయన తన సొంత డబ్బులతో ఈ మృత్యుంజయ హోమాన్ని నిర్వహిస్తానంటూ తెలియజేశారు. అయితే ఇది వెంటనే నిర్వహిస్తామనే విషయాన్ని కూడా వేణుస్వామి తెలియజేశారు. ఇక నిన్న రేవతి భర్త భాస్కర్కు రెండు కోట్ల రూపాయల చెక్కును అందజేశారు దిల్ రాజు. ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ అలాగే దిల్ రాజు కలిసి ఈ చెక్కును భాస్కర్కు అందజేశారు. ఇందులో కోటి రూపాయలు అల్లు అర్జున్ తన వంతు సహాయంగా ఇచ్చారు. యాభై లక్షల రూపాయలు సినిమా దర్శకుడు సుకుమార్ అందించారు. మరో యాభై లక్షల రూపాయలు మైత్రి మూవీ మేకర్స్ నిర్మాతలు ఈ యాభై లక్షల రూపాయలు అందించారు. మొత్తం రెండు కోట్ల రూపాయలకు సంబంధించి చెక్కును అయితే భాస్కర్కు అందజేశారు. అంతేవిధంగా సినిమా ఇండస్ట్రీలో భాస్కర్కి ఒక మంచి పర్మనెంట్ ఉద్యోగం కూడా చూస్తానంటూ ఇప్పటికే దిల్ రాజు హామీ ఇచ్చారు. దానికి సంబంధించి కూడా ఇప్పటికే ప్రక్రియ మొదలైనట్టు తెలుస్తోంది.
అమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.